హాయ్ అండి, welcome back to my channel Bhavani little things. ఈరోజు నార్మల్ రైస్తో వెజ్ బిర్యానీ చేసేద్దామా. ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలి. వాటిలో ఆయిల్, బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయలు రెండు తీసుకోవాలి. వాటిని కోసుకొని వీటిలో పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది బాగా మగ్గనియ్యాలి. మగ్గనిచ్చినాక వీటిలో మనం క్యారెట్, బంగాళదుంప, నెక్స్ట్ మిల్ మేకర్లు, మీకు కావాలంటే చిక్కుడుకాయలు, బీట్రూట్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ మూడే యాడ్ చేసుకుంటున్నాను, అది మీ ఇష్టం అండి. తర్వాత వీటిలో సాల్ట్, పసుపు. పసుపు వేసుకోవడం వల్ల ఏంటంటే కలర్ అనేది బాగా కనిపిస్తుంది. కారం సరిపడకపోతే కారం కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఫైవ్ మినిట్స్ మగ్గనిచ్చినాక వీటిలో బియ్యాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. బియ్యం అనేవి మనం పది నిమిషాలు ముందుగా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నప్పుడు మనకి తొందరగా ఉడికే అవకాశం ఉంటుంది. గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. అంటే నేను గ్లాస్ తీసుకొని రెండు గ్లాసులు రెండు గ్లాసులు మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అలాగా వాటర్ వేసుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. సాల్ట్ ఏం సలపని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే మనకి బిర్యానీ అనేది కొంచెం ఉడుకుతుంది. తర్వాత కింద మీద కలిపేసి తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మళ్ళీ బిర్యానీ అనేది ఉడికిందో లేదో అనేది తెలిసిపోతుంది. నాదైతే బాగా ఉడికిందండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో అనేది కామెంట్లో పిన్ చేయండి. Bye bye.